రిలీజ్ అయ్యే మూవీ చికెన్ బిర్యానీ కేసు. సో ఈ మూవీ మీ అందరికీ నచ్చుతుంది. ప్రసాద్ గారి నుంచి కూడా ఒక మంచి యాక్టింగ్ అయితే నేను రాబట్టుకున్నానని నేను అనుకుంటున్నా. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఐదు సినిమాల్లో ఏదైనా మిస్టేక్ వచ్చింది అంటే ఖచ్చితంగా దానికి నేనే రీజన్, వీళ్ళెవరూ రీజన్ కాదు. ఎందుకంటే అన్ని డిపార్ట్మెంట్లు నేనే హ్యాండిల్ చేసుకుంటూ డైరెక్టర్ గా, ప్రొడ్యూసర్ గా, ఎడిటర్ గా, ఇలా అన్ని డిపార్ట్మెంట్లు కూడా నేనే హ్యాండిల్ చేసుకుంటూ, ఇంకా చెప్పాలంటే ఒక సైడ్ ఆఫ్ కెమెరా కూడా నేనే చేసుకుంటాను. ఎందుకంటే అడ్జస్ట్ అయ్యి వెళ్ళాలి, అలాగైతే సినిమా చేయగలం. అలా ఇంకా చెప్పాలంటే 24 గంటల్లో 20 గంటలు మేము వర్కే చేసాం. ఈ 5 సినిమాలు కాదు, ఇంకా చాలా మంది సినిమాలు ఇంకా వస్తాయి. నెక్స్ట్ 10 సినిమాలు ఏమిటో వెళ్తాము. సో ఇంత వర్క్ చేసాం. సో ఆ వర్క్ నాకు ప్రసాద్ గారు ఎంతో సపోర్ట్ చేశారు. దాంతో పాటు ప్రసాద్ గారు ఒక 10% అయితే ఒక 90% మా సతీష్, సో సతీష్ సపోర్ట్ చేశాడు. మరి ఎన్నాళ్ళు నాతో ఉంటాడు, ఈ రోజు నాతో ఉంటాడు, ట్రావెల్ అవుతామో తెలియదు. కానీ నేనున్న ప్రతిసారి కూడా మా వాడు ఉంటాడు. మా వాడు ఉంటేనే ఆ సినిమా ఒక అందం వస్తుంది అనేది నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తాను. ఎందుకంటే చెప్పాను కదా, నా మెంటాలిటీ సెట్ అయ్యే వాళ్ళు ఫ్రెండ్స్ దొరకడం కష్టం. నా ఫ్రెండ్ కాదు, నా తమ్ముడు. సో నేను అప్పుడు సుమారు 10 సంవత్సరాల నుంచి ఎంత హైట్ ఉన్నప్పటి నుంచి వచ్చాడు, 10th అయిన తర్వాత ఇప్పుడు వచ్చాడు. సో అప్పటి నుంచి వేరే దేశంలో వెళ్ళిన జాబ్ కూడా మనోడికి అక్కడ పోస్టింగ్ వస్తే అవుట్ ఆఫ్ కంట్రీ IT చేసి ఎలా కూడా సినిమాల మీద ఇక్కడే ఉండిపోయాడు. సో నమ్మే గట్టిగా సినిమాని నాతో గట్టిగా నిలబడ్డ వ్యక్తి మన సతీష్. సో ఇంకా ఈ టీం అంతా కూడా ఫ్రెషర్ గా అందరూ వర్క్ చేసి వచ్చారు. ఈ అమ్మాయి రాణి మన వినోద్ అకాడమీ చిన్నగా అందరికీ పరిచయం చేశాను. శ్రీలత, ఇంకా సాయి మేకప్ ఆర్టిస్ట్ సూర్య గారిని, సార్ నాకు ఒక అవకాశం ఇవ్వండి సార్ అడిగింది. సూర్య సార్ డైరెక్ట్ ఒక సినిమా మేకప్ చేయడానికి ఇచ్చారు. అది కొంచెం లేట్ అయింది. మరి మధ్యలో మనోభావాలు దెబ్బతింటాయి కదా, మాట ఇచ్చిన తర్వాత అప్పుడే ఎంత చెప్పి మనోభావాలు దెబ్బతింటాయి. ఈ గ్యాప్ లో యాక్టర్ చేశాను అన్న, ఈ గ్యాప్ లో యాక్టర్ చేశాను. సో అది మంచిగా పర్ఫార్మెన్స్ చేసింది. ఆ మూవీ నేమ్ అరే ఏంట్రా ఇది అనే ఒక మూవీ కామెడీ ఎంటర్టైనర్ బాగుంటది. ఒకే ఇంట్లో మొత్తం మూవీ అంతా జరుగుద్ది. ఖచ్చితంగా మనం తమిళ నేటివిటీలో చూస్తాం అలాంటి సినిమాలు. ఆ విధంగా తీయడం అనేది జరిగింది. దానికి సాహితీ వాళ్ళ హోమ్ అవ్వచ్చు, లేదా ఫుడ్ ప్రిపరేషన్ అవ్వచ్చు, అంతా మనకు చాలా అంటే ఒక ఆర్టిస్ట్ గా మాత్రమే కాకుండా మంచి హ్యూమన్ బీయింగ్ కింద మనకు సపోర్ట్ చేసింది కాబట్టి అరే ఏంట్రా ఇది అనే మూవీ కూడా 75% 80% కంప్లీట్ అయింది. కొంచెం అక్కడ టాపిక్ కొంచెం పెండింగ్ ఉంది. ఈ ఈవెంట్ హార్డ్వేర్ వల్ల అది కొంచెం హోల్డ్ పెట్టడం అనేది జరిగింది. ఇంకా రాణి అంటే చెప్పడం అవసరం లా, ఎప్పుడు స్టేజ్ మీద మాట్లాడుతున్నప్పుడు రాణి మైక్ ఇస్తే ఆవిడ ఎమోషనల్ అయిపోయి మమ్మల్ని కూడా ఎమోషనల్ చేసేస్తుంది. సో రాణి అంటే మైక్ ఇచ్చేది లేదు. రైట్. ఇతను క్లారిటీ చెప్పాలంటే ఒక 2 గంటలు నడుచుకుంటూ వచ్చేస్తాడు షూటింగ్ అంటే. 2 గంటలు బైక్ మీద రావచ్చు కదా అంటే, ఎందుకంటే నడుచుకుంటూ వస్తే నాకు ఫైర్ మొదలవుతుంది అన్నాడు. ఏం కాన్సెప్ట్ నాకు తెలియదు, పాపం అంతా వర్క్ చేస్తాడు. ఇంకా చెప్పాలంటే ఎవరైనా సరే సెట్ లో నేను సతీష్ తర్వాత ఎక్కువగా కోపించుకోవడం, ఎక్కువ తిట్టడం ఏదైనా చేస్తే ఇతనే. ఎందుకంటే వీడు ఒక మంచి టీం మెంబర్ కింద నాకు సమానం, చిన్నపిల్లలు లెక్క. నా పెద్ద కొడుకు ఎంతో వీడు అంతే, అంటే అదే విధంగా ఉంటుంది. సినిమా కోసం చాలా కష్టమైన వ్యక్తి. అందుకే ఒక 3 మూవీస్ వరకు మన అయితే వర్క్ చేయడం అనేది జరిగింది. సో ఇది ఈ టీం అయితే ఇంకా వీళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేస్తాను.
మనం చాలా యాక్టివ్గా ఉన్నాడు చూసారు కదా కాస్ట్యూమ్, చాలా యాక్టివ్గా ఉంటాడు. ఇంకా చెప్పాలంటే సుమారు ఒక 10 అవర్స్ కంటిన్యూగా చనిపోయిన తర్వాత శవాన్ని తీసుకెళ్లే ముందు ఆ డెడ్ బాడీకి ఇలా కడతారు, పైన కాళ్ళు ఏళ్ళు కట్టేసి ఇలా కడతారు. అలాంటి గెటప్ కోసం మనం ఎక్కడి నుంచో ఫోన్ చేస్తే సుమారు 10 గంటలు అదే పాడి సెటప్ మీద అలాగే పట్టుకొని అంత కంటిన్యూగా చేశాడు ఒక క్యారెక్టర్. అలాంటి క్యారెక్టర్ చేయడం అంత ఈజీ కాదు. ఇంకొకటి కొండలు, రాళ్ళు, ఈ రాళ్ళన్నింటిలో ఒక నలుగురు ఫ్రెండ్స్ డెడ్ బాడీ మోసుకుంటూ వెళ్తారు. అక్కడ కూర్చొని ఉండాలి, మనోడికి లేచి ఆ బాడీ లేచి కూర్చొని ఉండాలి. అలాంటిది కూడా ఎక్కడ పడిపోతాను ఏంటంటే భయం పడకుండా ఆ 10 అవర్స్ పాటు అంత షూట్ చేశారు. అలా చేయడం చాలా గ్రేట్. సో మంచి యాక్టర్ గా అవ్వాలంటే ఇలాంటి అవసరం, పర్సనాలిటీ అన్ని మ్యాటర్ కాదు బ్రదర్, డెడికేషన్ ఉండాలి వర్క్ మీద. సో ఆ డెడికేషన్ అయితే మనకు ఖచ్చితంగా ఉంది. సో ఏదో ఒక రోజు నువ్వు ఖచ్చితంగా ఒక మంచి క్యారెక్టర్ అయితే వస్తాయి. అది ఏది అనేది
ప్రసాద్ ప్రొడక్షన్ ఉంది కదా, ఆయన మిమ్మల్ని పరిచయం చేసింది.
ప్రసాద్ ప్రొడక్షన్ అంట. సో ప్రసాద్ ప్రొడక్షన్ ఎవరో నాకు తెలియదు. Thanks sir మన ఆర్టిస్ట్ నాకు పరిచయం చేసినందుకు. సో మురళీధర్ గారు మనకి నేను చెప్పాలంటే ఒక సాఫ్ట్వేర్ సార్ ఒకటే మెసేజ్ పెట్టారు, ఏ షూటింగ్ ఉందన్నా సరే నేను వస్తాను వచ్చి మీకు ఈవినింగ్ దాకా షూట్లో ఉంటాను, 4 నుంచి 6 వరకు ఒక 1 అవర్ ల్యాప్టాప్ వర్క్ చేసుకొచ్చేస్తాను పర్మిషన్ అడిగారు. నేను ప్రతిసారి చెప్తూనే ఉంటాను, ఆయన మళ్ళీ పర్మిషన్ అడుగుతూనే ఉంటారు. సో క్యారెక్టర్ కోసం ఏదైనా సరే బాగా చేసి మన దాంట్లో పోలీస్ క్యారెక్టర్ చేశారు కూడా. సో ఇది
Thanks అండి.
ప్రసాద్ గారు మాట్లాడారు.